మళ్ళా నేను ఇచ్చే డబ్బులు ఆశించో కాదు, కానీ నా కోసం నన్ను ప్రేమించి నా నిమిత్తం ప్రాణం పెట్టిన యేసు నాకు కావాలి, నా కన్న తండ్రికి నా జీవితాన్ని అప్పగించాలని తెగించి అడుగు ముందుకేశారు. ఈరోజు ఇక్కడ కూర్చున్న ఇంతమందితో ఒక మాట నేను అందిస్తున్నాను. ఇదిగో నా దగ్గర సిద్ధపరిచింది ఉంది, నమ్మిన వాళ్ళు రండి అని యేసయ్య పిలుస్తున్నాడు. ఎంతమంది సిద్ధపడొచ్చారో వారందరూ ధన్యులు. ఒక పెద్ద ధనవంతుడికి ఆ ఊర్లో చాలామంది ప్రజలు అప్పున్నారట. పెద్ద ధనవంతుడికి, వినండి వినండి ఈ మాట. చాలా పెద్ద ధనవంతుడు, ఆయన ఊళ్ళో చాలామందికి అప్పిచ్చాడు. ఆయన ఒకరోజు ఒక ఆలోచన చేసుకున్నాడు, పోనీలే బా, ప్రజలు చాలా కష్టాలు పడుతున్నారు, వాళ్ళు వదిలేద్దాం, వాళ్ళ అప్పు వదిలేద్దాం, క్షమిద్దామని ఓ ప్రకటన చేశాడు. ఏమని ప్రకటన చేశాడంటే, రేపు 12 లోపు ఊళ్ళో అప్పున్నోళ్ళందరూ యజమాని భవంతి దగ్గరికి వెళ్తే, యజమాని ముందు హాజరైతే మీ అప్పు పత్రాలు తీసుకొచ్చుకోండి, మీరు ఎంత కట్టాలో తెచ్చుకోండి, డబ్బులు తేవద్దు, మీరు ఎంత అప్పున్నారో ఆ లిస్టు తెచ్చుకోండి, యజమానికి చూపించండి, ఆయన వాటిని క్షమించాలనుకుంటున్నాడు, వదిలేయాలనుకుంటున్నాడు అని సమాచారం అందింది అందరికీ.
ఇక్కడ అన్నిటికంటే ముఖ్యంగా మనకి ప్రార్థన, దాంతోపాటు ఐక్యత కావాలి. ఒకరినొకరు విమర్శించుకొని, ఒకరినొకరు తృణీకరించుకొని, ఒకరి మీద ఒకరు ఫీలింగ్స్ పెట్టుకోకుండా అందరము సంఘటితమై ఎవరికి నియమించబడిన పనిలో వాళ్ళు అంకితమై సేవ చేయాలి. ఎందుకంటే అశేషమైన జనవాహిని అక్కడికి రాబోతుంది.
చాలామంది వచ్చారు కానీ వాకిట్లోనే ఆగిపోయారు.
విస్తారమైన ప్రజల్ని దేవుడు తీసుకొని రాబోతున్నాడు.
వినండి, వచ్చారు, వాకిట్లోనే ఆగిపోయారు.
మనం ఏమాత్రం భేషజాలు పెట్టుకొని అభ్యంతరకరంగా వ్యవహరిస్తే అక్కడ చాలా కుంటుపడిద్ది పని.
ఎందుకు ఆగిపోయారంటే, ఇందాక నేను డబ్బులు ఇస్తానంటే డౌట్లతో కొంతమంది ఆగారు చూడు,
శత్రువు ఐక్యత చెడగొట్టడానికి చాలా కుట్రలు పన్నుతాడు. వాడికి అవకాశం ఇవ్వద్దు, అపవాదికి చోటు ఇవ్వద్దు.
అట్లాగా డౌట్లు పెట్టుకొని కొంతమంది ఆగారు. ఏం ఆగారు?
ఎవరైనా తొందరపడి ఒక మాట అన్నా సరే ముందు సహించండి, ఓర్చుకోండి, తర్వాత నాకు చెప్తురు.
అలా ఎవరైనా డబ్బులు వదిలేస్తారా?
కానీ ఎవరైనా తొందరపాటుతో ఉంటే వాళ్ళకి నేను ఇచ్చే కౌన్సిలింగ్ నేను ఇస్తా.
అలా రమ్మన్నాడంటే ఒకవేళ తీరా పోయినాక మనల్ని కూర్చోబెడతాడేమో కట్టండి రా అని అనే డౌట్తో కొంతమంది ఆగారు.
కానీ దేవుని పనిని విడిచిపెట్టి అవతలకి వెళ్ళొద్దు.
అసలు రానే రాల.
అవసరమైతే దెబ్బతినైనా, మాట పడైనా, తృణీకరించబడైనా, దూషణ పొందైనా సరే దేవుని పని మాత్రం విడిచిపెట్టడానికి వీల్లేదు.
కొంతమంది వాకిటి దాకా వచ్చారు కానీ లోపలికి వెళ్తే పరిస్థితి ఎలా ఉంటుందో డౌట్. ఆ డౌట్ను బట్టి వాకిటి దగ్గరే ఆగిపోయారు.
ఎక్కడోళ్ళు అక్కడ. ఎందుకంటే చాలా మంది ప్రజల్ని దేవుడు తీసుకొని రాబోతున్నాడు.
ఎందుకు ఆగిపోయారంటే, ఎవరిదన్నా క్షమిస్తే అది చూసి మనం కూడా పోదాం,
ఇంతకు ముందు జరిగిన కూటాల్లా కాదు, ఈసారి జరగబోయే కూటాలు ఇంకా పెక్కు విధంగా ఘనమైన స్థితిలో, ఘనమైన రీతిలో జరగబోతున్నాయి.
అది చూడకముందు మనం ఎందుకు వెళ్ళి లోపల బుక్ అవ్వాలి అని వాళ్ళకుండే తర్కం, వాళ్ళకుండే ఆలోచన వాళ్ళకు ఉంటుందిగా.
తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ పరిచర్య ఒక కీలకమైన మలుపు తీసుకోబోతుంది.
మొత్తం బయటే ఆగిపోయారు.
తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ పరిచర్య ఒక కీలకమైన మలుపు తీసుకోబోతుంది.
11, 11:15, 11:30, 11:30, వినండి,
ఇది సత్యం, ఇది సత్యం, ఇది వాస్తవం.
11:30కి ఓ వృద్ధ జంట వచ్చారు.
ఈ మలుపులో మనం చాలా అలర్ట్గా ఉండి దేవుని పనిని జరిగించాలి.
ముసలాళ్ళిద్దరు, వృద్ధ జంట, ముసలాళ్ళిద్దరు.
మనం మోపలేనంత, మనం పట్టలేనంత, పట్టజాలనంత విస్తారంగా ఆత్మలను దేవుడు పంపబోతున్నాడు.
వాళ్ళు వచ్చి ఈ జనం, ఈ క్యూలో ఉన్న జనాన్ని చూసి, మీ అందరికీ క్షమించేశాడా యజమానుడు? అమ్మో మేము పెద్దోళ్ళం కదా, రాలేక రాలేక వచ్చాం, టైం అయిపోతుంది అయిపోతుందని చెప్పి వాళ్ళందరినీ చూసుకుంటా లోపలికి వెళ్ళిపోయారు.
హల్లెలూయా. హల్లెలూయా. ఆయన నామం మునుపటి కంటే అధికంగా ఈసారి మహింపరచబడబోతా ఉంది, ఘనపరచబడబోతా ఉంది.
వీళ్ళిద్దరు వెళ్ళిపోయారు లోపలికి.
అనేక మంది దేవునికి కనెక్ట్ అవ్వబోతా ఉన్నారు.
యజమానుడు కూర్చో ఉన్నాడు, ఎదురు చూస్తా ఉన్నాడు ఎవడన్నా వస్తాడేమో అని.
అనేక మంది దైవ సేవకు సిద్ధమవబోతా ఉన్నారు.
ఎవ్వడు రాలేదు.
అనేక మంది రక్షింపబడబోతా ఉన్నారు.
ఈ ముసలి వాళ్ళు ఇద్దరు లోపలికి వెళ్ళి వాళ్ళ అప్పు ఇంత ఉందా అని చెప్పి చూస్తే ఆ లోపల ఆయన పుస్తకంలో చూశాడు, అవును ఇంతున్నారు, రైట్, మీ అప్పులు ఇక మీరు ఇచ్చే అవసరం లేదు, కొట్టేస్తున్నాను అని రెడ్ ఇంక్తో వాళ్ళ అప్పులు కొట్టేశాడు.
చాలా ప్రాంతాల నుంచి ప్రజలు వచ్చి రక్షణ పొందబోతా ఉన్నారు. చాలా మంది బాప్తిస్మాలకి సిద్ధపడొస్తా ఉన్నారు. ఈ కార్యాలన్నీ జరగబోతున్నాయి. కాబట్టి చాలా మెలకువగా ఉండి మీకు కేటాయించబడినటువంటి స్థానాల్లో, కేటాయించబడిన పనుల్లో నమ్మకంగా ప్రయాసపడండి.
వాళ్ళ నోట్లు చించేశాడు. వినండి బాగా, చించేశాడు. అస్సలు వాళ్ళ ఆనందానికి అవధులు లేవు. అయ్యా నీ రుణం తీర్చకుండానే చచ్చిపోతావేమో అనుకున్నావు, ఎట్నో నువ్వే రద్దు చేసావు, నువ్వే క్షమించావు మహారాజా అని కాసేపు ఆయన పొగిడి బయటికి పోబోయారు. ఆగండి అన్నాడు. వీళ్ళు భయపడ్డారు. క్షమించినప్పుడు వదిలేయాలి కదా, మళ్ళీ ఆగండి అన్నాడేంటి, బుక్ చేస్తాడా అన్నట్టు చూస్తే, వెయిట్ వెయిట్, మీకు ఆహారం తెప్పిస్తా, సిద్ధపరిపిస్తాను, తినండి, ప్రశాంతంగా ఇక్కడే ఉండండి అంటే, అయ్యా పర్లేదా, కాదు కాదు తినాలి అని వాళ్ళ కొంత ఆహారాన్ని తెప్పించి తినమని కూర్చోబెట్టాడు. అయ్యా బయట చాలామంది ఉన్నారయ్యా, వాళ్ళకి చెబితే వాళ్ళు కూడా వస్తారయ్యా అంటే ఆయన అన్నాడు, వాళ్ళకి మీకంటే ముందే చెప్పా, నేను నియమించిన టైం లోపు వస్తేనే క్షమిస్తా, లేకపోతే క్షమించనని చెప్పా. కానీ వాళ్ళు నన్ను విశ్వసించలా. మీరు విశ్వసించారు, వచ్చారు, మీకు క్షమించబడ్డాయి, ఇక మీకు ప్రేమ విందుంది, కూర్చోండి. 12 గంట కొట్టినాక మీరు బయటికి వెళ్ళాలి. అర్థమైందా? అప్పుడు వాళ్ళు తింటా ఉన్నారు, ఈ బయట వాళ్ళు బయటే ఉన్నారు. 12 దాటిపోయింది, యజమానుడు పక్కకి వెళ్ళిపోయాడు, వీళ్ళు బయటకు వచ్చారు. అప్పుడు అడుగుతున్నారు, మీ అప్పులు కొట్టేశారంటే, మాకు అప్పులు కొట్టేయటమే కాదు, మాకు ఆహారం పెట్టారు, అంతేకాదు మాకు కొంత సహాయం కూడా చేసి పంపించారు, ఇదిగో చూడండి అన్నారు. వీళ్ళు బయటకు వచ్చారు, డోర్ క్లోజ్ అయింది. వీళ్ళు బయటకు వచ్చారు, డోర్ క్లోజ్ అయింది. అప్పుడు పోయి గుంపు బాదుతా ఉన్నారు, ఏమని? యజమానుడా తలుపుది, యజమానుడా తలుపుది అని. విశ్వసించిన వారు పొందారు, సందేహించిన వారు వెలపట త్రోసివేయబడ్డారు అని. తరలిరా మార్గము యేసే, తలుపు వేయబడక ముందే, తరలిరా మార్గము యేసే. తలుపు వేసిన తరువాత ఇక నువ్వెంత మొత్తుకున్న తలుపు తీయబడదు, తీయబడదు. నీ ప్రాణం పోకడా ఆయన రాకడా నీకు నాకు తెలియదు గనక నేడు అను సమయం ఉండగానే రక్షణ పొంది ఒడ్డెక్కి కూర్చోవాలి, పాపాలు కడిగేసుకొని కూర్చోవాలి.
అయ్యేమన్నా పరిశుద్ధ క్రియల మన మీదే పెట్టుకొని కూర్చోడానికి పాపాలు. బాప్తిస్మం పొంది నీ పాపములను కడిగేసుకోమని యేసయ్య నీకు అవకాశం ఇస్తే, ఇచ్చిన అవకాశాన్ని నిర్లక్ష్యం చేస్తే దేవుడిది తప్పు కాదు. అవకాశం ఇచ్చినా సద్వినియోగం చేసుకొని నీది తప్పు అయిద్ది. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ చెప్తున్నాను.